సొంత నిధులతో అంబులెన్స్ ఏర్పాటు చేసి ప్రజలకు సేవలు అందిస్తానని రాజపేట సర్పంచ్ అభ్యర్థి ఎర్రగోకుల దశ్వంత్ తెలిపారు. Yadadri Bhuvanagiri జిల్లా మండల కేంద్రమైన రాజపేటలో ఆదివారం విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. బ్యాలెట్ పేపర్తో ఒకటవ స్థానంలో ఉన్న ఉంగరం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చారిత్రాత్మకమైన చరిత్ర కలిగిన సంస్థానమైన రాజపేటకు నలువైపులా పుణ్యక్షేత్రాలకు కూడలిగా ఉన్నందుకు ఆయా పుణ్యక్షేత్రాలు రోడ్లు సక్రమంగా లేని కారణంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, యాదగిరిగుట్ట, కొమరవెల్లి, కొండపోచమ్మ దేవస్థానాలకు రాకపోకలు సాగించినందుకు సౌకర్యాలు లేక పడుతున్న ఇబ్బందులను పరిష్కరిస్తానన్నారు. మండల కేంద్రంలోని ప్రభుత్వ ఇంటర్ డిగ్రీ కళాశాలకు కృషి చేసి విద్యార్థుల జీవితాలను తీర్చిదిద్దుతూ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కృషి చేస్తున్నట్లు వివరించారు. వ్యవసాయ ఆధారిత ప్రాంతంగా ఉన్న మండలంలోని గ్రామాలకు సాగునీటి పదిహేనవ ప్యాకేజీ ద్వారా రప్పిస్తానన్నారు. ప్రాంత ప్రజలు సుపరిచిత నాయకులుగా, గ్రామంపై పూర్తి పట్టు కలిగిన వ్యక్తిగా, ప్రజల అందరితో సత్సంబంధాలు కలిగిన గ్రామ అవసరాలను గుర్తించి వ్యక్తిగా నాకు ఉంగరం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ప్రచార కార్యక్రమంలో కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎందుకంటే ఈ రాజపేటలో ఎక్కడ ఏముంది, ఎవరేముంటారు, ఏ ఏ కులం వాళ్ళు ఉంటారు, ఎక్కడ ఏ గల్లీలో ఏ కులం వాళ్ళు ఉంటారు అని నాకు బాగా తెలుసు. ఈ రాజపేట మీద బాగా నాకు అవగాహన ఉంది కాబట్టి గతంలో కూడా నేను చేసిన కాబట్టి తప్పకుండా నాకు ఓటేయాలి. అమ్మ, నాది ఉంగరం గుర్తు, సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డా, ఎస్సీ రిజర్వేషన్ అయింది కాబట్టి నేను ఎందుకంటే ఎప్పుడు జనాల మధ్యలోనే ఉంటా కాబట్టి నాకు ఓటేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నువ్వేం చెప్తావు? నాకు నాకు ఓటు ఎందుకు వేయాలి? నాకు ఓటు ఎందుకు వేయాలి చెప్పు వాళ్ళకి.
ఎందుకలే ఊర్లో మంచి పనులు చేయనీకి.
ఇంకా
ఉన్నటువంటి ఉన్న వాళ్ళల్లో మంచి వ్యక్తి.
మంచి వ్యక్తి అని వేయాలి.
తప్పకుండా వేయాలి.
స్టార్ట్.
నేను ఎర్రగోకుల జశ్వంత్, రాజాపేట ఎస్సీ జనరల్ అయింది కాబట్టి నేను రాజాపేట సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నా గుర్తు ఉంగరం గుర్తు. నన్ను బీఆర్ఎస్ పార్టీ బలపరిచింది. అదేవిధంగా అన్ని కులాలు అన్ని మతాల వారు నన్ను బలపరిచిర్రు. నేను ఈ గ్రామంలో అనేక రకాలుగా ఎన్ని నాకు పదవులున్నా లేకున్నా నేను జనాల మధ్యలోనే ఉంటా కాబట్టి నాకు నేను ఏమంటే నాకు ఈ గ్రామంలో ఉన్నటువంటి వసతులు ఏవైతే ఉన్నాయో ఆ వసతులన్నీ నేను కల్పిస్తాను. ఈ గ్రామంలో పన్నెండు వార్డులు ఉన్నాయి. పన్నెండు వార్డులలో ఏ వార్డులో ఫస్ట్ వార్డు నుంచి పన్నెండు వార్డు వార్డు దాకా ఎక్కడెక్కడైతే ఏమేమి ఉన్నాయో, మురికాలు ఎక్కడ ఉందో, లైట్లు ఎక్కడ లేవో, తర్వాత ఈ గ్రామం గురించి మొత్తం నాకు టోటల్గా తెలుసు కాబట్టి నాకు అనుభవం ఉన్నది కాబట్టి నన్ను నా ఉంగరం గుర్తుపై రాజాపేట ప్రజలు నాపై నమ్మకం ఉంచి నన్ను సర్పంచ్గా గెలిపిస్తే నేను మీలో ఒకనిగా మీ మీలో ఒకరిగా ఉంటానని చెప్పేసి మీకు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నన్ను గెలిపిస్తే నేను ఎమ్మడే తక్షణమే ఈ రాజాపేట గ్రామంలో అంబులెన్స్ లేదు, నా సొంత పైసలతోటి నేను ఒక ఈ గవర్నమెంట్ హాస్పిటల్కు నా అంబులెన్స్ ఏర్పాటు చేస్తానని చెప్తున్నా. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి యూత్ అంత పెడదారిన పడుతున్నారు. ఇక్కడ ఏది ఉపాధి లేక ఈ పిల్లలందరికీ ఇక్కడ ఇంటర్మీడియట్ కాలేజీ లేదు, ఇక్కడ ఇంటర్మీడియట్ కాలేజీ లేదు, తర్వాత డిగ్రీ కాలేజీ లేదు. ఈ డిగ్రీ కాలేజీ కోసం, ఇంటర్మీడియట్ కాలేజీ కోసం నా వంతుగా నేను కృషి చేస్తా అని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ ప్రాంతం అంతా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతం అంతా రాజాపేట మండలంలో ఇరవై గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ఏడెనిమిది చెరువులు ఉన్నాయి. ఈ ఏడెనిమిది చెరువుల ద్వారా ఈ మండలం అంతా సస్యశ్యామలమవుతుంది. ఈ ఫిఫ్టీన్ ప్యాకేజీ కాలువ ద్వారా ఈ యొక్క ప్రాంతానికి నీళ్లు తీసుకొచ్చి నా వంతుగా కృషి చేసి ఎక్కడైతే ఇరిగేషన్ శాఖ మంత్రి ఉంటారో వారు గతంలో పాత బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ కేసీఆర్ గారు ఉండగా ఓటీపీ ఇచ్చారు. ఆ ఓటీపీ ద్వారా కొంత డబ్బులు కూడా కేటాయించడం జరిగింది రైతులకు. తర్వాత కొంత కాలువలు కూడా పనులు కూడా మొదలుపెట్టడం జరిగింది. దానికోసం నేను కూడా కొంతకాలంగా ఒక నెల రోజులుగా ఈ ఈ రాజాపేట మండలంలో జేఏసీ రాజాపేట జలసాధన కమిటీ జేఏసీ కన్వీనర్గా ఉండి కూడా నేను ఈ ప్రాంతంలో కొన్ని నిరసనలు చేయడం జరిగింది. ఒక నెల రోజుల వరకు నిరసన జరిగింది. నేను నిరసన చేస్తే ముఖ్యమంత్రి గారు గంధమాల చెరువు అని చెప్పేసి గంధమాల చెరువును కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని మన అసెంబ్లీ బడ్జెట్లో మాట్లాడడం జరిగింది. నేను అదే అంటున్నా, నాకు ఎక్కడికంటే అక్కడికి పోయే అనుభవం ఉన్నది, ఎవరితోటి పడితే వాళ్ళతో మాట్లాడేటువంటి శక్తి ఉన్నది. ఏ శాఖ దగ్గరికి పోతే ఆ శాఖ నుంచి నిధులు వస్తాయో ఈ ఆ శాఖ ద్వారా తీసుకొచ్చి ఈ రాజాపేట గ్రామ ప్రాంతానికి నేను అభివృద్ధి చేస్తానని చెప్పేసి మీ సభాముఖంగా తెలియజేస్తున్నా. అందుకే నాకు అత్యధికంగా ప్రజలు ఆదరించి, రాజాపేట గ్రామ ప్రజలు ఆదరించి నాకు ఉంగరం గుర్తుపై ఓటేసి అత్యధికంగా గెలిపించి నా యొక్క ఈ గ్రామానికి సేవలు చేయడానికి నన్ను బలపరచాలని చెప్పేసి నేను మీ అందరి వేడుకుంటున్నా, మీకు అందరికీ పాదాభివందనం చేస్తున్నా. ఇట్లు నేను ఎర్రగోకుల జశ్వంత్ రాజాపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నా గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుపై ఓట్లేసి నన్ను అత్యధికంగా మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి మీ అందరికీ నా ఈ సభాముఖంగా.